మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఒకసారి దేవునికి ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాఘనుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రం నాయన. దేవా మీకు స్తోత్రం నాయన, కృపామయుడా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి ప్రభువా. అయ్యా, ఉదయకాల సమయంలో పాదాల చెంతకు వచ్చాము నాయన, మమ్మల్ని దీవించి ఆశించి మీ జ్ఞానముతో నింపి సహాయం చేసి కృపతో వందలు చేసి మీరే మహిమ పొందని ప్రభువా. మీ ఆత్మ అభిషేకం కృప మా మీద ఉంచి ప్రభువా, ఏ లోటు లేకుండా ప్రభువా ప్రతి విషయంలో మీ సహాయం మాకు దయచేయమని యేసునామములో నడిచినాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మన దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మరొకసారి దేవుని స్తుతించుకుంటూ మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. వాక్య భాగాలన్నీ కూడా మీరు విని ఆలకించి ఎంతగానో దేవుని వాక్యంలో బలపడుతున్నారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఏది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వాక్య భాగాలు అనేవి ఆత్మీయంగా మనల్ని ఎంతగానో బలపరుస్తాయి, ఆత్మీయంగా మనల్ని ఎంతగానో స్థిరపరుస్తాయి. మన ఆత్మీయ జీవితానికి ఈ లోకపరంగా మనం బ్రతికే ప్రతి విధమైన పరిస్థితులకి కూడా ఈ వాక్యం చాలా అవసరం. ఈ వాక్యంలో ఉన్నదంతా సత్యం. ఈ వాక్య ప్రకారంగా మనం జీవించామనుకో, ఆ జీవితంలో మనం అన్ని విషయాల్లో కూడా, అందుకే వాక్యమైన దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. సరే, గతకాలం అంతా నువ్వు ఎలా ఉన్నా సరే ఈ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలన్నీ కూడా మనలో చాలా విషయాల్లో కూడా అవన్నీ మనం అనుసరించిన వారిగానే ఉన్నాం. దేవుడు ఆనాడు మోషేకి ఆ ధర్మశాస్త్రం ఇచ్చినా సరే మోషే ద్వారా వీళ్ళెవరు కూడా రక్షించబడలేదు. ఎందుకంటే ధర్మశాస్త్రం నెరవేర్చలేని దాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు నెరవేర్చారు. ధర్మశాస్త్రం నువ్వు ఎలా ఉండాలో చెబుతుంది కానీ ధర్మశాస్త్రం నువ్వు చేసిన పనికి శిక్ష అనేది తీసుకుని వస్తుంది కానీ ఆ శిక్షను సంపూర్తి చేయదు. మరలా తప్పు చేయకుండా నిన్ను బలపరచలేదు. ఆ వాక్యమే ఉన్న దేవుడు మన హృదయంలో ఉన్నప్పుడు మాత్రమే యేసుక్రీస్తు వారు వచ్చారు మన పాపానికి క్షమాపణగా. ఇక ఏ బలి కూడా అర్పించకుండానే దేవుడు మన కోసం బలియాగముగా ఆయన అర్పించబడ్డాడు. ఇక్కడ ఇంకా ధర్మశాస్త్ర విధులు చాలా కూడా ఈ వాక్య భాగాల్లో దేవుడు రాయించి ఉంచాడు. అవి కూడా ఈరోజు కూడా చదువుదాం. ఇరవై ఒకటి అధ్యాయంలో మనం చూసాం కదా కొన్ని సంగతులు. అలాగే ఇరవై రెండు అధ్యాయంలో కూడా మనం చూద్దాం. చూడండి, బైబిల్ తీయండి, ఇరవై రెండో అధ్యాయము ఒక ఎద్దునైనను ఒక గొర్రెనైనను దొంగిలించి దాన్ని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులను, ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలెను. దొంగ కన్నం వేయుచుండగా వాడు దొరికి చచ్చునట్లుగా కొట్టబడిన యెడల అందువలన రక్తాపరాధము ఉండదు. సూర్యుడు ఉదయించిన తరువాత వాణ్ణి కొట్టిన ఎడల వానికి రక్తాపరాధం ఉండును. వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలెను. వానికి ఏమీయూ లేకపోయిన ఎడల వాడు దొంగతనం చేసినందున అమ్మబడవలెను. వాడు దొంగిలినది ఎద్దైనను గాడిదైనను గొర్రెైనను సరే, అది ప్రాణముతో వారి యొద్ద దొరికిన యెడల రెండంతలు చెల్లింపవలెను. హల్లెలూయా. ఈ వాక్య భాగాలనే ఎవరైనా ఎద్దు కానీ గొర్రె కానీ దొంగిలించాడు, దాన్ని తన సొంతం చేసుకున్నాడు. దొంగిలించిన వాడు దాన్ని చంపినప్పుడు దాన్ని దానికి బదులుగా ఇక్కడ చెప్తున్నాడు కదా, నాలుగు ఐదు ఎక్స్ట్రా దానికి ఇవ్వాల్సి, ఒకదానికి బదులు నాలుగు. చూడండి ఒకసారి ఈ ధర్మశాస్త్ర విధానాన్ని బట్టి దావీదు దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి దావీదుతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఇలాగే ఒక ఉపమానం ద్వారా మాట్లాడుతున్నాడు. అప్పటికే దావీదు గారు పాపం చేశాడు, బత్షెబాతో పాపం చేశాడు, తన భర్త అయిన ఊరియాని చంపించాడు, బత్షెబాను తన భార్యగా చేసుకున్నాడు. ఎవరికేం తెలియదులే అని చెప్పి ప్రశాంతంగా ఆయన తన రాజ్య జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అయితే చూస్తున్న దేవుడు మౌనంగా అయితే ఉండలేదు. మౌనంగా ఉండకుండా ఆయన నాతాను ప్రవక్తను పంపించి దావీదుతో ఒక ఉపమాన రూపంలో ఆయనతో మాట్లాడి మాట్లాడిని దావీదుకు తెలియచేయగా దావీదు వెంటనే ఆ ఉపమాన ఉపమానాన్ని బట్టి ఆయన అంటున్నాడు, ఈ ధర్మశాస్త్రాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఒకటికి నాలుగు కంపల్సరిగా వాడు చెల్లించాలి అని చెప్పి, చెల్లించకపోతే వాడు మరణపాత్రుడు అవ్వాల్సిందే అని ఆ రోజు దావీదు మాట్లాడాడు. దావీదు మాట్లాడిన దాన్ని బట్టి, ధర్మశాస్త్ర విధానాన్ని బట్టి అదంతా నువ్వే చేసావు అని చెప్పి నాతాను ప్రవక్త చేసిన చెప్పినప్పుడు వెంటనే తన పాపం తాను గుర్తొచ్చింది. గుర్తు వచ్చి వెంటనే లోబడ్డాడు. తన జీవితం అంతా కూడా తన నలుగురు కుమారులు కూడా పోగొట్టుకున్నాడు. మొదటి చిన్నవాడు, రెండవది రెండవ ఆమోను, మూడవది అబ్షాలోము, నాలుగోది అవి అదో అదోమియా అదోనియా, నాలుగవది అదోనియా. ఈ నలుగురు కుమారులు కూడా పోగొట్టుకున్నాడు. ఎందుకంటే తప్పు చేసింది, పాపం చేసింది దావీదు. అంటే ధర్మశాస్త్రము తీర్పు చేస్తుంది, ధర్మశాస్త్రము మనిషికి న్యాయాన్ని చేస్తుంది. కానీ ధర్మశాస్త్ర సంబంధంగా మన జీవితం మీద పాపం అనేది వెలుబడి చేస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రభు దగ్గర ఒప్పుకుంటామో ప్రభు దానంతా తీసి ఆ శిక్ష ఆయన మీద వేసుకొని మనకి నిత్య జీవాన్ని ఇవ్వడానికి దేవుడు తానే దిగివచ్చి ఆయన కార్యం చేశాడు. తర్వాత చూడండి, తర్వాత మనం చూసినట్లయితే ఐదవ వచనం నుండి, ఒకడు చేనునైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొక చేను మేసిన ఎడల అతడు ఆ చేనులోని మంచియు ద్రాక్ష తోటలోని మంచియు దానికి ప్రతిగా ఇయ్యవలెను. ఆ చేను ద్రాక్ష తోటనైనా మేపడానికి పశువును దాన్ని విడిపించగా పశువు వెళ్ళి వాళ్ళ చేనులో మేసేసింది, దాని దాని ప్రతిగా మంచిదాన్ని మాత్రం ఇవ్వవలసిందే. అగ్ని రగిలి ముండ్ల కంపలు అంటుకుంట వలన పంట కుప్ప అయినను పంట పైరైనను చేనైనను కాలిపోయిన ఎడల అగ్ని అంటించిన వాడు ఆ నష్టం అచ్చుకొనవలెను. తన ఒకడు సొమ్ము అయినను సామానైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువానికి అప్పగించినప్పుడు అది ఆ మనుషుని ఇంట దొంగిలింపబడి ఆ దొంగ దొరికిన ఎడల వాడు దానికి రెండంతలు అచ్చుకొనవలెను. హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు ఆయన మాట్లాడుతున్నాడు. ఒక ద్రాక్ష తోట ఎద్దును కనుక విడిపించాడు. నీ విడిపించినప్పుడు అది ఏదన్నా ఒక చేలో పడి మేసేసింది అనుకో, అది పంట పొలానికి ఏదన్నా మేస్తే ఆ పంట పొలాన్ని మేసిందంటే నీ ఎద్దే కాబట్టి దానికి నువ్వు మూల్యం అనేది చెల్లించాల్సిందే. అలాగే ఏదైనా చెత్త కాల్చడానికి, ఏదో ముళ్ళకంచెలు కాల్చడానికి నిప్పు అంటించావు, ఆ నిప్పు రేగి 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 పక్క పొలానికి కానీ పక్క పంటకు కానీ అదే నష్టం జరిగి అది కాలిపోయింది అనుకో, ఆ కాలిపోయినందుకు ఆ పంటకు నష్టం కూడా మంట అంటించిన నీవే దాన్ని చెల్లించాలి. ఎందుకంటే మంట అంటించావో దాన్ని జాగ్రత్తగా నీరు అక్కడ దగ్గర పెట్టుకొని మంట వ్యాపించుకోవాల్సిన వ్యాపించకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత నీదే. కాబట్టి దానికి అచ్చును దానికి మూల్యం నువ్వే చెల్లించాలి. ఇంకొకటి కూడా చెప్తున్నాడు కదా, చూడండి ఒకసారి. అక్కడ ఒకడు సొమ్ముని ఒకటి దగ్గర దాచిపెట్టాడు. దాచిపెట్టినప్పుడు ఆ సొమ్ము దొంగతనం జరిగింది. ఆ దొంగ దొరికాడు అనుకో, ఒకటి నాలుగు తీసుకోవచ్చు. ఆ దొంగ దొరకలేదు, ఆ సొమ్ము అనేది ఆయనకు అప్పగించాడు కాబట్టి ఆ సొమ్ము బాధ్యత అంతా కూడా ఆ వ్యక్తిదే. పోయింది, నాకేం సంబంధం లేదు అని అనడానికి కుదరదు. ఎందుకంటే అప్పగించాడు కాబట్టి అప్పగించిన బాధ్యత సంపూర్ణంగా నిర్వర్తించవలసిందే.
అప్పగించిన దాన్ని మరలా తిరిగి అప్పగించే వరకు కూడా మనదే బాధ్యత. అదే విధానం దేవుడు మనకి పిల్లలు ఇచ్చిన ఆ పిల్లల పిల్లల గురించిన బాధ్యత కూడా మనదే. ఎక్కడుండో ఏదో వచ్చి ముళ్ళకంచ అంటుకున్నా సరే దాని బాధ్యత నిర్వర్తించాల్సింది మనమే, మూల్యం చెల్లించవలసింది మనమే. ఎవరైతే అది చేస్తారో ఇవన్నీ కూడా వాక్య భాగంలో చూస్తే ఆయా పరిస్థితులు బట్టి మన ఆత్మీయ జీవితాన్ని కూడా అన్వయించుకున్నాం అనుకో, అనేకమైన విషయాలు దేవుడు మనతోనే మాట్లాడతాడు. మనం ఎక్కడెక్కడ తప్పు చేస్తున్నామో, ఎక్కడెక్కడ పొరపాటు చేస్తున్నామో అన్నీ కూడా దేవుడు మనకి బోధిస్తాడు, నేర్పిస్తాడు. చూడండి, ఇంకా చూద్దాం తర్వాత. ఆయన ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనినో లేదో పరిష్కరించుటకై దేవుని యొద్దకు రావలెను. ప్రతి విధమైన దోష ద్రోహమును గూర్చి, అనగా ఎద్దును గూర్చి, గాడిదను గూర్చి, గొర్రెను గూర్చి, బట్టను గూర్చి, ఏ పోయిన పోయిన దాని ఒకడు చూచి ఇది నాదని చెప్పి చెప్పిన దాని గూర్చి ఆ ఇద్దరి వ్యాజ్యము దేవుని యొద్దకు తేబడవలెను. దేవుడు దేవుని యొద్దకు న్యాయాధిపతుల యొద్దకు తేవలను. దేవుడు ఎవని మీద నేర స్థాపి నేరం స్థాపించునో వాడు తన పొరుగువానికి రెండంతలు అచ్చుకొన వలెను. దేవుడు అంటే దేవుని సందులో ఉండే న్యాయాధిపతుల దగ్గరికి తీసుకొని రావాలి. వారు నేరాన్ని విచారించిన తర్వాత తప్పు చేసిన వాళ్ళు రెండంతల దాన్ని చెల్లించాలి. అందుకే దేవుడు వారికి కూడా చెప్తున్నాడు, అన్యాయమైన తీర్పులు మీరు తీర్చవద్దు, న్యాయముగా మీరు తీర్పు అనేది తీర్చాలి, లంచం పుచ్చుకోవద్దు, ఎక్కడ కూడా అన్యాయ తీర్పు తీర్చవద్దు అని చెప్పేసి న్యాయాధిపతులైన వారికి, మధ్యవర్తులుగా ఉండి న్యాయం తీర్చవలసిన వారికి కూడా దేవుడు అక్కడ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. సొమ్ము ఇచ్చాడు, సొమ్ము తీసుకొని జాగ్రత్త చేయవలసిన బాధ్యత ఎవరిది అంటే సొమ్ము తీసుకున్నయింది. నా దగ్గర దాచుకోవడానికి చోట్లేదయ్యా, నా దగ్గర వద్దు, అయినా సరే అక్కడ పెట్టేసి పోయాడు అనుకో, అది ఆయన ఇష్టం. అలా కాదు తీసి దాచి పెడతారని చెప్పి ఇంట్లో పెట్టుకున్నావు అనుకో, ఆ బాధ్యత అంతా కూడా నువ్వు దాన్ని అచ్చుకోవాల్సిందే. అది నువ్వు నువ్వే దాన్ని దోచుకున్నావో లే దొంగ దొంగ దోచుకున్నాడో ఎవరికి తెలుసు? నువ్వే అన్యాయం చేసావో లేదా దొంగ నిజంగానే వచ్చాడో ఎవరికి తెలుసు? అదంతా కూడా ఒక విధానంలోనే నువ్వు చేసిన దానికి దానికి మూల్యం చేయవలసిన పరి పరిస్థితి అనేది ఉంది. తర్వాత పదవచనంలో ఒకడు గాడిదనైనను ఎద్దునైనను గొర్రెనైనను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగువానికి అప్పగించిన ఎడల అది చచ్చినను హాని పొందినను ఎవడనో చూడకుండా తోలుకొని పోయిన పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును తీసుకొనలేదు అననుటకు యెహోవా ప్రమాణము వారిద్దరి మధ్య ఉండవలెను. సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలెను. ఆ నష్టమును అచ్చుకొన అక్కరలేదు. అది నిజముగా వాని యొద్ద నుండి దొంగిలింపబడిన ఎడల సొత్తుదారునికి ఆ నష్టమును అచ్చుకొనవలెను. అది నిజముగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యము కొరకు దాన్ని తేవలెను. చీల్చబడిన దాన్ని నష్టము అచ్చుకొనవలెను. ఇక్కడ చూడండి, ఇంకో మాట చెప్తున్నాడు. అక్కడేమో దాన్ని ఇవ్వాలి అంటున్నాడు, ఇక్కడేమో దాన్ని ఇవ్వవసరం లేదు అని అంటున్నాడు. ఎందుకని? ఆ సొమ్మేమో ఆ సొత్తేమో బీరువాలో భద్రంగా దాచిపెట్టేది. ఇక్కడ ఉండేదేమో గాడిద కానీ ఎద్దు కానీ గొర్రె కానీ మరి ఏ జంతువు అయినా సరే అది బయట కట్టివేయబడేది. ఇది బయట పెట్టేది, అదేమో లోపల పెట్టేది. లోపల పెట్టిన దానికి బయట పెట్టిన దానికి ఉన్న అది జాగ్రత్తగా చేయవలసిన పని, ఇది ఆ ఇంటి దగ్గర ఉంచవలసిన పని. అది చచ్చిపోయింది, లేదా ఎవడైనా సరే దాన్ని తోలుకొని వెళ్ళిపోయాడు, అది చూడలేదు యజమాని. దాని గురించిన విషయమై వారిద్దరి మధ్య కూడా ఉండవలసింది శుద్ధాడు ప్రమాణం దానికి చేయాలి. దాని ప్రకారంగానే దాన్ని విచారించి పరీక్షించి దాన్ని చేయవలసిన పని ఉంది. తర్వాత పద్నాలుగు వచనం, ఒకడు తన పొరుగువాని యొద్ద దేనినైనను బదులు తీసుకొని పోగా దాని యజమానుడు దాని యొద్ద లేనప్పుడు దాని హాని పొందిననో చచ్చిననో దాని నష్టమును అచ్చుకొనవలెను. దాని యజమానుడు దానితో నుండిన ఎడల దాని నష్టమును అచ్చుకొనక్కర్లేదు. అది అద్దె అద్దెదైనను అద్దెదైన ఎడల దాన్ని అది దాని అద్దె అద్దెకు వచ్చెను. ఒకడు ప్రదానము చేయబడిన, ఇక్కడ ఇంకో విషయాన్ని చెప్తూ ఉన్నాడు కదా, ఏంటంటే ఒక పొరుగువాడు దేన్నైనా సరే బదులు తీసుకున్నాడు. ఆ బదులు తీసుకున్నప్పుడు ఆ యజమాని యొద్ద నుండి యజమాని లేనప్పుడు అది హాని పొందినా అది ఏమన్నా ఇదైనా కావాలమ్మా అని తీసుకున్నాడు. తీసుకొని దానికి ఏదో నష్టం జరిగింది, ఆ నష్టం మాత్రం చెల్లించాలి. సేమ్ టైం ఆ యజమాని కూడా అక్కడే ఉన్నాడు, ఆ నష్టం జరిగేటప్పుడు ఆ చూస్తున్నాడు. ఆ పనులు ఇద్దరు కూడా పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు నష్టం జరిగితే దాన్ని చెల్లించవసరం లేదు. దేవుడు చెప్తున్న న్యాయ విధులన్నీ కూడా ఆ ప్రకారంగానే వాళ్ళ తీర్పులు తీర్చడానికి, వివాదాలు తీర్చడానికి దేవుడు వారికి అన్నీ కూడా ఇచ్చి ఉన్నాడు. ఒకడు ప్రదానం చేయబడిన ఒక కన్యకను మరలు గొలిపి ఆమెతో శయనించిన యెడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెండ్లి చేసుకొనవలెను. ఆమె ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్య నొల్లని ఎడల వాడు కన్యకల కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను. శకునం చెప్పుదానికి దానిని బ్రతకనీయకూడదు. శకునం చెప్పేదాన్ని బ్రతకనీయకూడదు. మృగ సంయోగం చేయు ప్రతివాడు నిశ్చయముగా మరణశిక్ష నొందవలెను. యెహోవాకు మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడు. పరదేశికిని పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా, విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వీరు నీ చేత ఏ విధముగా నైనను బాధ నొంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొర విందును. నా కోపాగ్ని రగులుకొని రవులుకొని మిమ్మును కత్తి చేత చంపించెదను. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారు అగుదురు. హల్లెలూయా. మీరు అక్కడ ఇంకో మాట చెప్తున్నాడు, మృగ సంయోగం చేసేవాడు కంపల్సరిగా మరణశిక్ష పొందాలి. అలాగే ఇంకోటి అంటున్నాడు కదా, యెహోవాకు మాత్రమే బలి అర్పించాలి. అది కాకుండా ఇంకోటి కూడా బలి అర్పించేవాడు శాపగ్రస్తుడు అయిపోతాడు. వాడికి ఏమీ కూడా ఇక తెలియదు, వాడు ఏం చేస్తాడు కూడా వాడికి అర్థం కాదు. శాపం అనేది వాడి మీదకి వస్తుంది. తర్వాత పరదేశిని విసిగింపవద్దు, బాధింపవద్దు. పరదేశిని విసిగింపవద్దు, బాధింపవద్దు. మీరు ఎందుకంటే ఐగుప్తులో పరదేశులుగానే మీరున్నారు. అక్కడ మీరు మొరపెట్టినప్పుడు ఆ మొర నిన్ను ఆలకించారు. ఐగుప్తులో ఫరోతో నేను యుద్ధం చేసి పోరాటం చేసి నేను మిమ్మల్ని ఎక్కడికి తీసుకొని వచ్చాను. గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చినట్టుగా మోసుకొని మిమ్మల్ని తీసుకొని వచ్చాను. సేమ్ టైం మీ ఇంటి దగ్గర కూడా మీ దగ్గర కూడా పరదేశి ఎవరైనా ఉన్నట్లయితే వారిని మీరు బాధ పెట్టవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు. వారు మొరపెట్టారనుకో, ఆ వారి మొర కూడా నేను ఆలకిస్తాను. మీ పక్షాన ఎలా అయితే న్యాయం తీర్చి మీ పక్షాన ఎలా అయితే ఫరోతో యుద్ధం చేశానో సేమ్ అలాగే వారి పక్షాన కూడా నేను యుద్ధం మీతో చేస్తాను, జాగ్రత్త సుమి అని చెప్పి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజల కోసమే, ఇశ్రాయేలు ప్రజలకి బోధిస్తూ ఉన్నాడు. అందులో నీతి న్యాయం అన్నీ ఉన్నాయి. ఉన్న దాంట్లో నీకు నచ్చిన ప్రతి దాన్ని కూడా నువ్వు వెంబడించి ఆ ప్రకారంగా చేయవలసిన వాడివై ఉన్నావు. ఎవరికైనా ఒకటే విధానం ఉంటుంది. దేవుడు మన హృదయంలో రాసిన మాట కూడా ఇవే ఉంటుంది, అందులో మార్పు ఏమి ఉండదు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మన తప్పు తెలిసిన తప్పు తెలిసినప్పుడు ఒప్పుకునేవాడు ఉన్నాడు, ఒప్పుకోక తిరుగుబాటు చేసేవాడు కూడా ఉన్నాడు. అది మంచిదో మంచిది కాదో జ్ఞానము కలిగి అర్థం చేసుకుంటే దేవుడు మాట్లాడిన ఏ మాట కూడా నిరర్ధకమో కాదు. దేవుడు చెప్పిన ఏ మాట కూడా అది వ్యర్థంగా అయినా మాట్లాడలేదు. ఇక్కడ చెప్తున్న ప్రతి న్యాయ విధి కూడా అది ఎంతో ఉత్తమం, అది చాలా మంచిది. దాని ప్రకారంగా మనం చేసినట్లయితే, దాని ప్రకారంగా మనం జీవించినట్లయితే మన జీవితంలో ఎన్నో ఆనందాలు అనుభవించడానికి అవకాశం అనేది ఉన్నది. తర్వాత ఇరవై ఐదో వచనంలో పరదేశిని బాధ పెట్టకూడదు. అలాగే నువ్వు ఎలాగైతే అక్కడ ఐగుప్తులో ఉన్నప్పుడు నీ కోసం నువ్వు మొరపెడితే నేను ఎలా అయితే ఫరోతో యుద్ధం చేశాను, మీతో కూడా అలా యుద్ధం చేస్తాను, మిమ్మల్ని కత్తి చేత చంపించేస్తాను అని హెచ్చరికగానే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత ఇరవై ఐదో వచనంలో నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల, వడ్డీకిచ్చువాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. నీవు ఎప్పుడైనాను నీ పొరుగు వాని వస్త్రమును కుదువ కుదువగా తీసుకుని ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరలా అప్పగించుము. వాడు కప్పుకొనినది కప్పుకొనినది అదే, అది వాని దేహమునకు వస్త్రము. వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును? నేను దయగలవాడను, వాడు నాకు మొరపెట్టిన ఎడల నేను విందును. హల్లెలూయా. ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా ఇరవై ఐదు వచనంలో, ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చావు, వడ్డీ తీసుకోకూడదు. వడ్డీ తీసుకోకుండానే అప్పు ఇవ్వాలి. వాడికి వడ్డీ అనేది కట్టకూడదు. వాడు లేమి స్థితిలోనే తీసుకున్నాడు. లేమి స్థితిలో తీసుకున్నప్పుడు ఇంకా వడ్డీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టగలడు? వ్యాపారం చేయడానికో ఇంకో దానికో తీసుకున్నాడు అనుకో, అది వడ్డీ అనేది నువ్వు తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ లేక తిండికి లేక అవసరానికో తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు దానికి వడ్డీ కట్టకూడదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నీవు ఎప్పుడైనా పొరుగు వారి దగ్గర వస్త్రం కుదువ పెట్టుకున్నావు, కుదువ పెట్టుకుంటే వస్త్రం కుదువ పెట్టుకున్నావు, సాయంకాలానికి మరలా తీసి ఆయనకి ఇచ్చేయాలి. ఎందుకంటే వాడు కప్పుకునేది అదే కదా. వాడు చలిలో పడుకుంటాడు, వర్షంలో పడుకుంటాడు. అవన్నీ కూడా నువ్వు చూసినప్పుడు ఏం చేయాలి? నేను దయగలవాడను, నువ్వు కూడా దయగలిగిన వాడిగానే ఉండాలి. సాయంకాలం పిలిచి నీకు లేదు కదా అని చెప్పి మంచి మనసుతో వానికి అప్పగించాలి. దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయన ప్రభువు చెప్తున్నాడుగా, ఒక చెంప మీద కొడితే రెండో చెంప, ఒకడు ఒక మైలు దూరం నడమంటే రెండో రెండో మైలు కూడా వారితో పాటు వెళ్ళు. నువ్వు పొరుగువానిది ఏది కూడా నువ్వు ఆశించవద్దు అని దేవుడు అనేక పర్యాయాలుగా మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఆత్మీయంగా అన్ని విషయాలు వర్ధిల్లాలి అన్నా, మన విషయంలో వాక్య ప్రకారం మనం జీవిస్తూ ఆయనకి ఇష్టడిగా మనం బ్రతకాలి అన్నా ఈ వాక్యం చాలా మనకి నేర్పిస్తుంది. వాక్యం చాలా ఆదరణగా మనకి ఉంటుంది. ఏది మంచో ఏది చెడో మనం నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి వాక్యము ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ వాక్యమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చి మన కోసం, అందుకే ఆ శిష్యులు అంటూ ఉన్నారు కదా, మేము దేన్నైతే చూసామో, నిదానించి దేన్నైతే చూసామో, దేన్నైతే తాకామో, దేన్నైతే ముట్టుకున్నామో, దేనితో అయితే మేము కూర్చున్నామో, దేనితో అయితే మేము తిరిగామో, ఆ యేసుక్రీస్తుని మేము ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి శిష్యుడైన యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఉన్న అద్భుతమైన మాటలు. ఈ వాక్య ప్రకారం ఉన్నాం అనుకో, దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మన హృదయంలోనే కొలువై ఉంటాడు. హృదయంలో నివాసం చేస్తాడు. ఆయన ఏది మంచో ఏది చెడు ఆయన అన్ని కూడా మనకి బోధిస్తాడు, నేర్పిస్తాడు. ఆ ప్రకారంగా మనం చేయడానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఇరవై ఎనిమిదో వచనంలో, నీవు దేవుణ్ణి నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు. నీవు దేవుణ్ణి నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు. నీ మొదటి సస్యద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు. నీ మొదటి సస్యద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు. నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పించవలెను. అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలెను. ఏడు దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలెను. ఎనిమిదవ దినమున అది నాకు ఇయ్యవలెను. వారు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలంలో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకు దాన్ని పారవేయవలెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్న అనేకమైన న్యాయ విధులు, ధర్మశాస్త్ర విధులు. ఈ ధర్మశాస్త్రము అన్నీ మనం చేయలేం, ఏదో ఒక దాంట్లో పడిపోతాం. అయితే అన్నీ చేయడం అనేది ఆశీర్వాదం, అన్ని విధాలుగా మంచిగా ఉండడం అనేది మేలుకరం. కానీ ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ కూడా మనం చేయడానికి ఆయన నేర్పిస్తాడు. ప్రతి దాని విషయమే కూడా ఆయన మనతో బోధిస్తాడు, ఆయనతో మనతో మాట్లాడతాడు. అన్నీ ఒకరోజు చేయలేం, అన్నీ ఒక నెలలో చేయలేం. మన జీవితకాలంలో ఏదో ఒక సందర్భాల్లో ప్రతి పరిస్థితి కూడా మనకి ఎదురవుతూనే ఉంటుంది. ప్రతి పరిస్థితిలో కూడా వాక్యం మనతో మాట్లాడుతుంటుంది. ఆ దేవుడు మనతో మాట్లాడినప్పుడు, ఆ దేవుని యొద్దకు వచ్చి మనము నేర్చుకున్నప్పుడు ఏది మంచో ఏది చెడో మనకు తెలిసినప్పుడు ఆ ప్రకారంగా మనం జీవించగలుగుతాం. దేవుడి మాటలన్నీ కూడా దీవించి ఆ వాక్యం మన హృదయంలో ఫలించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడా, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. దయగలవాడ, కృపగల దేవ, మహోన్నతుడ, మహాదేవుడా, మీకు స్తోత్రం నాయన. ప్రభువా, మీ ధర్మశాస్త్ర విధుల్లో ప్రభువా అనేకమైన విషయాలనైనా మీరు మాతో మాట్లాడు నాయన. ప్రభువా తండ్రి నాయన, అప్పుగా తీసుకుంది నాయన, దాచి ఉంచబడినది నాయన, అయా తండ్రి నాన్న, అయా తండ్రి యేసయ్య, మీకు వందనాలు. అదే పశువులకు కానీ ప్రభువా, అయా తండ్రి నాన్న, సొమ్ము భద్రంగా దాయవలసిన దానికి కానీ, బయట కట్టేదానికి కానీ, లోపల ఉంచవలసిన దానికి కానీ ప్రభువా, అది పోయిన ఎడల ప్రభువా ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో నాయన, దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో ప్రభువా, అయా మీ ధర్మశాస్త్ర విధుల్లో ప్రభు అనేక విషయాలు మీరు మాతో మాట్లాడుతున్న నాయన, మీకు వందనాలు ప్రభువా. పోలీసు వారు కాదు, కోర్టులు కాదు నాయన, మీ వాక్యం దగ్గర కూర్చున్నప్పుడు నాయన మాకే నాయన అనేక విషయాలను మాకు బోధించి నేర్పించి ప్రభువా మీ జ్ఞానంతో మమ్మల్ని నింపుతారు తండ్రి. మీకు స్తోత్రం నాయన. యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దయగలవాడా, కృపగల దేవా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, మమ్మల్ని దీవించండి, ఆశ్రయించండి ప్రభువా. ఇంకనూ ప్రభా మీరు మాతో మాట్లాడండి, బలపరచండి నాయన. మీ వాక్యం నాయన సత్యం నాయన, వాక్యం వెలుగులో నడవడానికి సహాయం తెచ్చేయండి తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభా. ఈ వాక్యాన్ని ఎందరైతే వినుస్తున్నారు ప్రభా, ఎందరైతే ధ్యానిస్తున్నారు, వాక్య ప్రకారం ఎందరైతే నాయన జీవిస్తున్నారు, అందరూ కూడా మీరు దీవించమని, ఆశ్రయించమని, కృపతో వదిలించే సహాయం చేసి తండ్రి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందమని ఆత్మస్వరూపి దేవా, సత్యస్వరూపి అయిన ప్రభా, జీవము గల మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందమని దీవించి ఆశించి వారు ఏ అవసరత ప్రతి అవసరతనైనా అయా తన అది అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైన ప్రభువా, కుటుంబ సమస్యలైన ప్రభువా, తండ్రి నాన్న అయా న్యాయవిధుల సమస్యలైన ఏదైనా ప్రభువా, అయా మీ వెనుకల్లో జ్ఞాపకం చేసుకొని ప్రభువా, అయా అందరి మొర ఆలకించే దేవుడు నాయన తండ్రి నాన్న మొర ఆలకించిన న్యాయం తీర్చి కృపదయచేసి సహాయం చేసి మీరే మహిమ పొందమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.